Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 4 ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను దీవించి ఆయన సన్నిధి మీకు తోడుగా ఉంచి మిమ్ములను కృపాసత్యములోనికి నడిపించునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యమును వింటూ ఆయనలో మనం దినదినము ఎదగడానికి ప్రభువు మనకిస్తున్న భాగ్యము కొరకై దేవునికి రుణస్థులమయ్యున్నాం. రండి, ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 13వ చరణం. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. ప్రార్థన. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ ప్రేమను బట్టి మాతో ప్రతిదినం మాట్లాడుతున్నందుకై వందనాలు. ఈ దినం మీ వాక్యము వింటున్న ప్రతి బిడ్డను బలపరచండి, దీవించండి. వారికున్న ప్రతి సమస్యల నుండి విడుదల కలిగించండి. రక్షణ లేక నశిస్తున్న బిడ్డలు రక్షింపబడునట్లుగా వారిని పట్టుకొనండి. రక్షించబడిన వారు త్రుటిల్లిపోకుండా వారిని సంఘములలో స్థిరపరచండి. ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ మీరాకడకు సిద్ధపరచబడే గొప్ప కృప దయచేయండి. లోకములో ఎన్ని ఒడిదుడుకులొచ్చినా వాటిని తాళుకొని నిలబడగలిగిన ధైర్యమును విశ్వాసమును అనుగ్రహించి వారి ఎడల నీ కరుణ చూపుమని, కుటుంబాలకు క్షేమము అనుగ్రహించి సహాయము దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. దేవుని యొక్క లేఖనాన్ని మనము మాత్రమే వినడము కాదు గాని అనేక మంది విని మేలు పొందునట్లుగా వాక్యమును షేరు చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొనండి. అలాగునే ప్రక్కన ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యం సరిగ్గా లేక నేడు అనేక మంది నశించిపోతూ ఉన్నారు. యేసు ప్రభు యొద్దకు వచ్చిన వారు కూడా సత్యమైన వాక్యము ఎరుగక ఏదో ఒకటిలే అనుకుని వారి ఆత్మీయ జీవితాలు బలపడక దెబ్బతింటున్నారు. దేవుని పిల్లలుగా సత్యవాక్యం ప్రజలు వినగలిగేటట్లుగా వాక్యము ఎరిగిన మనము ప్రభువు సన్నిధిలో ప్రభువు పరిచర్య కొరకై ప్రయాసపడదాం. అట్టి కృప మనలో ప్రతివానికి ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. గత దినమున 34వ కీర్తన 12వ చరణములో మనము రెండు ప్రశ్నలు ఎదుర్కొన్నాం. బ్రతుకగోరిన వాడెవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకగోరిన వాడెవడైనా ఉన్నాడా అనే ప్రశ్నలు మనం ఎదుర్కొన్నాం. అయితే వాటికి సమాధానముగా 13వ వచనాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు పెట్టాడు. ఒక మనుష్యుడు దీర్ఘాయుష్మంతుడుగా మేలు నొందుచు బ్రతకాలి అంటే అతడు ఏ పనులు చేయాలో 13వ వచనములో రెండు సంగతులు బోధించాడు. చెడ్డ మాటలు పలకకుండా తన నాలుకను, కపటమైన మాటలు పలకకుండా పెదవులను కాచుకోవాలి అని సెలవిచ్చాడు. లోకములో మనము ఏమేమో కాచుకుంటూ ఉంటాం, కాపాడుకుంటూ ఉంటాం. కొందరు ఆస్తిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కొందరు ఆరోగ్యము కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కొందరు తమకున్న అందాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కొందరు వారికున్న చర స్థిర ఆస్తులను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే దేవుని పిల్లలుగా మనము రక్షించబడిన తరువాత మనము కూడా కొన్నిటిని కాపాడుకోవలసిన బాధ్యత మన పైన ఉన్నది. లేకపోతే మనము పొందుకున్నటువంటి రక్షణ అనేది పోగొట్టుకుంటాం. దేవుని యొక్క లేఖనమును బట్టి నాలుకను పెదవులను జాగ్రత్తగా కాపాడుకోవాలి అని నేటి వాక్యములో చదువుకున్నాం. కారణమేమిటి అంటే సామెతల గ్రంథము 18వ అధ్యాయము 21వ వచనమునందు జీవమరణములు నాలుక వశమందున్నవి అని వ్రాయబడింది. అంటే ఒక మనుష్యుడు జీవము పొందాలి అన్నా, ఒక మనుష్యుడు మరణమునకు పోవాలి అన్నా, మన దేహములో అవయములలో బహు చిన్న అవయమైన నాలుక యందు దేవుడు దానిని ఉంచాడు. మనకున్న అవయములలో చిన్నది నాలుక. యాకోబు పత్రిక 3వ అధ్యాయం మనము చదువుతున్నప్పుడు ఈ విషయాలు మనకు అర్థమవుతాయి.
అయితే ఈ నాలుకను సాధుత్వం చేయడం చాలా కష్టం. నాలుకను ఎవ్వరూ కూడా సాధుపరుచుకొనలేకపోయారు. ఇది ప్రపంచానికి చుచ్చుబెట్టే అగ్ని వంటిది అని వాక్యం వర్ణిస్తుంది. గనుక నాలుకను గాని మనము కాపాడుకోగలిగితే మన జీవితములో జీవాన్ని మనము పొందుకుంటాం. అయితే చెడ్డ మాటలు పలకడానికి నాలుక తొందరపడుతుంది. కపటమైన మాటలు మాట్లాడడానికి నాలుక తొందరపడుతుంది. గర్వపు మాటలు మాట్లాడడానికి నాలుక తొందరపడుతుంది. అందును బట్టి నాలుకను మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది ఎలా మడితే అలాగా ఆడించకూడదు. నేటి దినములలో అనేక మంది నాలుకను స్వాధీనపరుచుకోలేక వారు ఆత్మీయ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. చెడ్డ మాటలు ఎక్కువయ్యాయి. ఇంతకుముందు ఎక్కడో ఇలా చెడుగా మాట్లాడుకుంటున్నారట అని వినేవారం. కానీ ఇప్పుడు మన కళ్ళ ముందే మన చేతిలో ఉన్న ఫోన్లోనే యూట్యూబులో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రాములో కానీ ఇలాగున వాటిల్లో ప్రజలు మాట్లాడుతున్న చెడ్డ మాటలు వింటున్నాం. ఆ మాటల వల్ల కొంతమంది నొచ్చుకొని ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఆ మాటలు అంతగా మనుషులను బాధిస్తున్నాయి. సోదరుడా, సోదరి, ఒక వ్యక్తిని గూర్చి చెడుగా మాట్లాడుతున్నాము అంటే మన హృదయం చెడుతో నింపబడి ఉంది అని అర్థం. ఎందుకంటే హృదయము నిండిన దానిని బట్టి మనుషుడు మాట్లాడతాడని వాక్యం బోధిస్తుంది. నేటి దినాలలో ఎవరికి వారే తాము నీతిమంతులము అనుకుంటూ ఎదుట వారి ఎడల చెడుగా మాట్లాడడం, చెడుగా తనలో ఉన్న హృదయ ఆలోచనలను మెసేజీ పూర్వకముగా బయట పెట్టుకుంటున్నారు. అయితే ఒక రోజున ప్రభువు ముందు మనమందరం నిలబడాలి. మనం మాట్లాడిన మాటల కోసమే గాని, మనం ఈ రోజున చేస్తున్న ఆలోచన పరమైన సంగతుల కొరకే గాని, మనము నడిచిన నడవడికను బట్టి ప్రతి విషయములో కూడా ప్రభువు తీర్పు తీర్చువాడై ఉన్నాడు. కపటమైన ఆలోచనలు, కపటమైన మాటలు ఈ రోజున దేవుని పిల్లలలో కూడా ఎక్కువైపోయాయి. అయితే కీర్తనాకారుడు 119వ కీర్తన 29వ చరణములో కపటపు నడత నాకు దూరము చెయ్యి అని ప్రార్థించాడు.
దేవుని పిల్లలుగా మనము రక్షించబడిన తరువాత మన పరిశుద్ధతను మనము కాపాడుకోవలసిన అవశ్యత ఎంతైనా మనపైన ఉన్నది. ఎందుకంటే మనము ఆరాధించు దేవుడు పరిశుద్ధుడు. రేపు మనము నిత్యత్వములో ఉండేది పరిశుద్ధ స్థలములో. గనుక పరిశుద్ధతను మనము కాపాడుకుంటూ, పరిశుద్ధతను సంపూర్ణము చేసుకుంటూ, పరిశుద్ధతలో నుండి అధిక పరిశుద్ధతలోనికి మనము ఎదగవలసిన వారమై ఉన్నాం. అపవాది మన పరిశుద్ధతను పాడు చేసి ఏ రీతిగానైనా మనలను అపవిత్రులుగా చేసి తానుండు స్థలములో మనం ఉండేలాగున నిత్య అగ్నిగుండానికి మనలను తీసుకుని పోతున్నాడు. జాగ్రత్త కలిగి మన నాలుకను మనము స్వాధీనపరుచుకోవాలి. మన పెదవులను మనము స్వాధీనపరుచుకోవాలి. ఎందుకు అంటే మన నాలుక ద్వారా ప్రభువుని స్తుతించుట ఆయనకిష్టం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం, జిహ్వాఫలము మనం అర్పించుదుము, ఇట్టి స్తుతియాగము ఆయనకిష్టమైన బలి అంటాడు. జిహ్వాఫలము అంటే నాలుక ద్వారా వచ్చేటువంటి స్తుతి, లేక నోటి ద్వారా వచ్చే స్తుతి. అది పెదవుల గుండా బయలు వెళుతుంది. అట్టి యాగం దేవునికిష్టమైనది. పవిత్రమైన పెదవులు కలిగి పవిత్రమైన నాలుకతో ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తే ఆయన మహిమ పొందుతాడు. అంతేగాని ఈ పెదవులతోనే బూతులాడుతూ, ఈ నాలుకతోనే అబద్ధాలాడుతూ, మోసపు క్రియలు చేస్తూ మందిరములోకొచ్చి దేవునిని ఎంత స్తుతించినను అది ఆయనకేమాత్రము కూడా మహిమను కలుగజేయదు. దేవుని పిల్లలుగా పరిశుద్ధత కలిగిన వారమై ప్రభువుని ఆరాధించుటకు మనలను మనం సిద్ధపరుచుకోవాలి. ఒక మనుష్యుడు మేలు నొందుచు అనేక దినములు బ్రతకాలి అంటే చెడ్డ మాటలు మాట్లాడకుండా, కపటమైన మాటలు మాట్లాడకుండా తన పెదవులను తన నాలుకను కాపాడుకొనుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమతండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక ఈ దినం మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమమును సహాయము దయచేయండి.
యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలం తోడయ్యుండి నడిపించునుగాక.